పుట్టించిన ఆ బ్రహ్మకైనా తరం కాదు తెలుసునా?
ఆహా, అంత రహస్యమా?
అక్షరాల.
ఈ సభకు తెలియని రహస్యమా?
ఏమిటి నా రహస్యాలన్నీ నీకు తెలిసిపోయాయన్న మాట? నీవే స్వర్గం నుండి భూలోకానికి దిగబడ్డా రంభవా, ఊర్వశివా, లేక తిలోత్తమవే?
ఏ వాళ్ళు నాకంటే అందగత్తెలా? నాతోనే పోటీ చేస్తారా ఏమిటి?
ఏమిటి నీవు అందగత్తివా? వాళ్ళెక్కడా, నీవెక్కడా? వాళ్ళతో నీవు పోల్చుకోవటమా? నీ ముఖం కానీ నీ కార్యక్రమం నాట్యం.
ఏ కార్యక్రమం అంటే నేను నీ నాట్యం కోసం దొంగిలించబడ్డ కీలుబొమ్మలన్నమాట.
అంతేకాదు సగా, ఆ కీలుబొమ్మకు రంగు కూడా అప్పుడే చాలా వరకు మార్చిపోయింది. ఇక అట్టే కాలం ఈ బొమ్మతో ఆడుకోలేను.
ఫకీర్, నువ్వు మానవుడివా రాక్షసుడివా?
తెలివితోనేమో నేను మానవుణ్ణి, రాక్షసుణ్ణి. ఇంతకాలం ఎవరనుకున్న నాతో కాపురం వెలిగించావు. చూడు మాయా మందిరాన్ని, ఇదిగో ఇటువైపు. ఇప్పటికి తెలిసిందా నేనొక మానవ రూప రాక్షసుని? కానీ నీ నాట్యం
మాయలు మరి నీ బ్రతుకుకు నాటకం ఒకటి, నాట్యం ఒకటి. చచ్చిన వాడలా బూడిదలో పడి దొరలక నాట్యం అట నాట్యం.
ఏమి సందు, ఇన్ని దినాలు ఈ ఫకీరు నీ కళ్ళకు నవమన్మధుల్లాగా కనిపించాడా ఏమే?
రక్షించే దిక్కులేక నువ్వు ఆడమన్నప్పుడల్లా ఆడాను, పాడమన్నప్పుడల్లా పాడాను. అసలు నీ భయంకరాకారము చూచి ఏ ఆడదానికి హృదయం కరుగుతుంది? ఏనాటికే కరగదు. కాకితో ఎన్ని దినాలు ఈ కోకిలమ్మ సహవాసం? కటిక దయ్యాలు తెగలాడు కాళీ.
ఫకీర్ కటిక దయ్యాలు దరలాడు కాడిలో పొరలుచుండెను నీకేలా మొరలు గిరలు. కోకిలమ్మను మోహించి కొసరి కొసరి ఫకీర్, కోకిలమ్మను మోహించి కొసరి కొసరి కాకరవే పపిరువ సిగ్గా శరంబా.
అప్పటికి నీవు కోకిలవు, నేను కాకినన్నమాట.
అవునన్నమాట.
సందు, కైపెక్కిన నా పెదవులు నీ గులాబీ బుగ్గలని ముద్దు పెట్టినప్పుడు కూడా నీకు నేను కాకిలాగే కనిపించానా? ఏమే అలా మౌనంగా నిలబడిపోయానేమే? వెరప లేక ఆ రోజులు గుర్తుకొచ్చిన మైమరప అది ఈ వరకు తెలియలేదా?
తెలుసు, తెలిసి చేయగలిగింది లేక నా జీవిత లతని ఒక దాసరి పాముకు ధారపోశాను.
నీ శరీరం నీ దగ్గర ఉంచుకొని మాట్లాడు. ఈ పకీరుని ఎదిరించబోయి ఆ కోపాగ్నికి గురైన దౌర్భాగ్యం చేత చూస్తున్నావు కదా. సర్వ దైవ శక్తులు ఫకీరు చిట్టెన వేలు కదలించినంత మాత్రాన తైతక్కలాడాలి, సగా తైతక్కలాడాలి. నా కడకంటి మంటలో ప్రపంచమంతా బూడిద.
రాక్షసుడా, ఇక నీతో ఒక్క క్షణం కూడా బ్రతకలేను. అయినా ఇది వరకులాగా నీ మాయాధికారం నా మీద చలాయించలేవు సుమా.
నన్ను జయించటానికి ఏదైనా మంత్రం సంపాదించావా ఏమే?
ముమ్మాటికి ఫకీర్. సందు కావలెనా ఈ క్షణమున ఫకీర్, ఈ సందు కావలెనా ఈ క్షణమునందే నీ బ్రతుకు నిట్ట నిమిషాన నేలకూల్చి ఫకీర్, నీ బ్రతుకు నిట్ట నిమిషాన నేలకూల్చి మంగళము పాడగను సుమా. ఇదేలా వెండి డంబాలతో విలువగిలించుతో.
ఆహా! నా బ్రతుకుకు మంగళం పాడగలిగిన దేవుడు ఇప్పటికి పుట్టలేదు, ఇక ముందు పుట్టకూడ కూడా. తొందరపడి ఫకీర్ నిద్రించకు, చెడిపోగలవు. సగా చెడిపోగలవు సంగతి, చెడిపోగలవు.
ఏమన్నా ఏమన్నా ఫకీర్, ఈ ఫకీరుని తొందరపడి ఎదిరించకు, చెడిపో.
అవునే గురువు, అవును.
ఫకీర్, నీ ప్రాణరహస్యం నాతో చెప్పిన మాట మరచిపోయావా? జాగ్రత్త, జాగ్రత్త. ఏ నిమిషాన ఈ సంగు హృదయంలో కార్చిచ్చు చెలరేగుతుందో ఆనాడే ఆనాడే నీ జీవితం ఆఖరవుతుంది.
నీవు ఈ స్థితికి వస్తావని నాకు ముందే తెలిసి ఉంటే నిన్నెప్పుడో నా మాయా మందిరంలో రాళ్ళలో ఒక రాళ్ళుగా, తేనెలో ఒక తేనెగా చేసేవాడిని. అయినా ఇప్పటికి మాత్రం మించిపోయినది లేదు. నా ప్రాణమంతా తేలిగ్గా దొరకదు. దానికి కొన్ని కోట్లు ప్రాణాలు బలి కావాలో తెలుసా?
అన్నీ నేను ఎరుగుదును. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని నీ రాక్షసత్వాన్ని విడిచి ఈ సంగుకి దాసుడవైపో.
ఆహా! అబ్బా,
జగన్మోహిని అయిన ఈ సంగు నీ చేతులలో మల్లెపువ్వైపోతుంది ఫకీర్.
మల్లె పువ్వు ఉల్లి పువ్వులో జగన్మోహిని.
భువన మోహన రమణీయ మూర్తి అయిన ఫకీర్,
ఆహా,
భువన మోహన రమణీయ మూర్తి అయిన కన్నుల క్షీరచి చేతులు చాపెనేమి. తీయ తీయని కౌగిలి తేనెలాడు
అబ్బా,
పోలనాడింపగలదు. రమ్మోయి రమ్మోయి ప్రియుడా.
అవునే అవును.
కళావిలాసి
మ్మ్.
వచ్చానురా
రావే రా.
వచ్చానురా, దివి నుండి భువికి వచ్చానురా, దిగి వచ్చానురా, వచ్చానురా, దివి నుండి భువికి వచ్చానురా, దిగి వచ్చాను, వచ్చానురా.
ఆ, ఆ, ఆ. అది ఆహా. ఏయ్!
సరసుడవని రమ్య పురుషుడవని,
అవును అవునే అవును.
సుడవని సురలోక పురుషుడవని
ఆ! ఉమ్.
అడుగులోన అడుగులోన
లేరు లేరు లేరు.
వచ్చానురా, దిగి వచ్చానురా, వచ్చానురా.
అదే. ఆ! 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 ఏయ్!
వచ్చాను, ఆహా వచ్చాను, ఆహా వచ్చాను రా చూడు అందగాడ, వచ్చావు వేళ సందమావ. వచ్చాను రా చూడు అందగాడ, వచ్చావు వేళ.
ఆహా!
కన్నె మనసే దోచుకోరా, లేత వలపే అందుకోరా.
ఆహా!
అన్న మనసే దోచుకోరా, లేత వలపే అందుకోరా.
ఉమ్.
ఇస్తాను పండు
ఉమ్.
అందిస్తాను పండు.
ఏ!
వచ్చాను, వచ్చాను, వచ్చాను.
అదే. ఆహా! ఆహా! ఆ! అయిననా? ఆ? అయిననా? చూడు సంగు, రమ్మోయి ప్రియుడా. ఆ! కోలలాడింపగలదు రమ్మోయి ప్రియుడా.
రమ్మోయి ప్రియుడా.
చూడు సంగు, వాడిపోయిన మల్లె పువ్వు వాసన చూడటానికి పనికిరాదే. ఏయ్, అది చెత్త కుప్పలోనికే పనికొస్తుంది. నీవు ఒకప్పుడు అందాల రాశివి, చంద్రబొమ్మాయి. కానీ ఇప్పుడు ఆ బింబానికి గర్వ నెక్కవై గ్రహణ పట్టింది. ఇంతకు నీ గర్వానికి కారణం ఈ రూపలావణ్యం అన్నమాట. పిచ్చిదానా, ఇన్ని దినాలు నిన్ను నా పాద దాసిగా దగ్గరకు తెచ్చుకుంటాను కానీ ఆ! నీ సౌందర్యానికి సమ్మోహితున్నాయి మాత్రం కాదే, నిజంగా కావాలని అనుకొని పట్టు పడితే ఈ క్షణమందే లక్షలు లక్షలు లక్షల కొలది అందాల చందమామలు ఈ పకీరు పాదాల దగ్గర హంసల్లా తారట్లాడుతూ ఉంటారు. ఏ చూపించమన్నావా నీకంటే కోటి మడుగుల సౌందర్యవతిని? అదిగో అటువైపు చూడు.
చూపించు.
ప్రపంచంలో ఉన్న అందగత్తెల్లో అందగత్తెనొక్కదానిని చూపించు మన టింగు రంగుల స్వామికు. స్వామి, అదిగో అటువైపు చూడు. ఆహా ఆహా ఆహా, ఏమి ఈ జగన్మోహనాకారం! సురలోకము నుండి నరలోకానికి దిగబడ్డ అప్సరసయ, పంచగులు కాని పట్టమనిషి రతీదేవి. నేను భ్రాంతిలో పడలేదు కదా. ఇటువంటి జవరాలను పొందని ఈ నా జన్మెందులకు కాంచన కాపాడి.
చిత్తం.
ఎవరి సుందరి?
పానుగంటి పట్టపురాణి, కార్యవర్ధిరాజు అర్ధాంగి బాలనాగమ్మ మహాపతివ్రత.
బాలనాగమ్మ మహాపతివ్రత.
అవును, మహా అవును.
ఈ పతివ్రతలందరిది ఒకే గోత్రం.
Hello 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 hello.
ఏం సంగు, అలా కోయబారిపోయావేమే? అగ్ని సాక్షిగా వివాహమాడిన భార్యను పక్క ఇంటి వాడు లేపుకెళితే చేసుకున్నవాడి ముఖం ఎలా మాడిపోయిందో అలా మాడిపోయింది నేను ముఖం. చూసావా సౌందర్యవతిని? దాని పాద ధూళి రేణుకైనా పనికొస్తుందా నీ అందం నీకు?
ఈ పకీర్ పట్టు పెడితే ఈ క్షణముందే ఆ నాగుడు తెచ్చి మీ ముందు నిలబెట్టగలను. ఏ
తెస్తావా నాగుని తెస్తావా?
సందేహం ఎందులకే?
కైపు మొదలకు ఎక్కు. బాలనాగమ్మ మహాపతివ్రత, ఆమెను సమీపించడానికి నీకు సాధ్యం కాదు. ఇక కార్యవర్ధిరాజు కుమరైక వీరుడు, నీ తలకాయని పుచ్చకాయల ఎగరగొట్టి దేవుడికి వేలాడదీయగలడు. జాగ్రత్త.
చూశాను, కార్యసిద్ధుడు ఎప్పుడూ మృత్యువుకు భయపడ్డాయి. ద్వాపరయుగంలో శ్రీకృష్ణ పరమాత్మ ఏం చేశాడు?
ఏం చేశాడు?
పెట్టిన ఇంట కాలు పెట్టకుండా ఇల్లు తిరిగి 16,000 మంది గోపికలకు స్వర్గం చూపించాడు. అవునంటావా?
ఆయన భగవంతుడు.
నేను భక్తుణ్ణి.
అది ద్వాపర యుగం.
అది ద్వాపరయుగం అయితే ఇది కలియుగం. యుగాలు అన్నిటిలోనూ ప్రశస్తమైనది కలియుగం. అలాంటి యుగంలో పుట్టాను, సర్వ దైవ శక్తులకు అధినేతనయ్యాను. అలాంటి నేను నీ పూర్తి సీతాకోక శిలకల్ని 1600 మందినైనను పొందకుండా ఉంటే ఇక ఈ గద్దానికి విలువేమున్నది, ఈ కలియుగానికి అర్థమేమున్నది? ఇప్పుడే ఈ క్షణమందే ఆ నాగును కుప్ప కుప్ప
నా మాట విను ఫకీర్, లేకపోతే చెడిపోగలవు. బాలనాగమ్మ పాతివ్రత్యం ముందు నీ మాయలు మంత్రాలు దమ్మడి కూడా పనికిరావు. లేనిపోని కోరికలకు చేతులు చాపావో సమూలంగా నాశనం అయిపోతావు.
నీకిష్టం లేకపోతే కుక్కెర పేరులా ఒక మూలను కూర్చొని ఏడు, లేకుంటే నా ప్రేయసి నాగుకి దాసి దానిలా ఒడిగించు.
విశ్వాసఘాతక, నమ్మిన ఆడదాన్ని తడి బట్ట కప్పి గొంతు కోస్తావా? నిజంగా నిజంగా నీవు నన్ను ప్రేమిస్తున్నావని నా తనువు మనసు అన్నీ నీకు అర్పితం చేసుకున్నాను.
అబ్బా,
కానీ కానీ ఇలా ఏరు దాటి తెప్ప తగలబెడతావు అనుకోలేదు.
ఇలా ఏరు దాటిన తర్వాత తెప్ప తగలబెడతానని అనుకోలేదా నా సంగు? ముందు ఈ నా మాటకు బదులు చెప్పవే.
ఏమిటది?
మరి వాత చెప్పులు ఇంకా ఎన్ని దినాలు తొలగమంటారు?
ఏమన్నా నన్ను పాత చెప్పు అంటే నన్ను పాత చెప్పు కింద జమ కట్టావన్నమాట. ధర్మమేనా నీకు?
ఎక్కడున్నాయో ధర్మాధర్మములు, ఎవరి ఆనందం వారిది.
నీ ఆనందం కోసం నాకు ద్రోహం చేస్తావా?
నీకోసం నా ఆనందాన్నంతా భగ్నం చేసుకోమంటావు అన్నమాట.
ఆనందం అనుభవించడానికి న్యాయ న్యాయాలే లేవా?
నేను వేదాంతంలో వెంకటేశ్వరుని కొండ మీద బుర్ర బొరిగించుకున్న సన్యాసిని కాదు. ఇప్పటికి నీలాంటి జీవులు ఎందరో, అందులోనూ ఒకటివి. ఇంకా ఎందరో కానున్నారు నా సంగు అని ఈవరకే చెప్పాను కదే.
దుర్మార్గుడా! ఫకీర్, ఆ మహాపతివ్రతను కోరి నీ నెత్తిన నువ్వే చెత్త వేసుకుంటున్నావు, కొరువుతో తలగొక్కుంటున్నావు.
చూడు సంగు, నా ఆనందాన్నంతా నీ ఒక్కదాని చెడుకోవాలనుకుంటున్నావు కదూ. మనిషి మనుగడ మహాదాహం, దాన్ని అనుభవించడానికి తేనెటీగ ఒక్క పుష్ప మాధుర్యంతోనే తృప్తిపడుతుంది ఆ సంగ. నిన్నొక్క దానిని అనుభవించి నేను తృప్తి పడగలనా? ఇప్పటికి నీలాంటి జీవులందరూ అందులో నువ్వొకటివి, ఇంకా ఎందరు కానున్నారో నా సంఘాన్ని ఇదివరకే చెప్పితేనే కదే.
ఫకీర్,
ఇక నీవు నా కనుచూపు మేరలో
కామాంధకారంలో నీకు కళ్ళే కనిపించడం లేదు. ఆడదాని హృదయంలో చెలరేగే దావాగ్నిలో నువ్వు మూడలా మాడి సర్వనాశనం అయిపోతావు. నా మాట విను ఫకీర్, నా మాట విను. నేనే కనికరించి నా హృదయంలో నీకు చోటిస్తాను.
నీ మాట వినను, బాలనాగు.
నీ నీడగా నీ తోడుగా వెంట ఉంటానురా, నిన్ను వీడి పోలేనురా. రాజా పిలుపు నాదేనురా, నీ నీడగా నీ తోడుగా నేను వెంట ఉంటానురా, నిన్ను వీడి పోలేనురా. రాజా రాజా ఫకీర్, వద్దు ఫకీర్, వెళ్ళిపోవాలి.
నీ ముందే నిలిచిన నిన్ను చేరుకోలేనురా. ఏ చోటనే ఉన్నా నీ కోసమే వేదురా. మరు జన్మలోనై నీ దాననవుతానురా. మరు జన్మలోనైనా నీ దాననవుతానురా. నీ బంధము అనుబంధము కడలేని కథరాదురా, కడలేని కథరాదురా. రాజా రాజా. నన్ను వదిలి వెళ్ళిపోవద్దు ఫకీర్. పల్లవి లేని పాటలురా, పగలే చూడని రేయినిరా, కరిగిన కలనేనురా రాజా, కదలని శిలనైతిరా. పల్లవి లేని పాటలు పగలే చూడని కరిగిన కల నేనురా రాజా, కదలని శిలనైతిరా. నీ బంధము అనుబంధము కడలేని కథరాదురా, కడలేని కథరాదురా. రాజా రాజా. వద్దు ఫకీర్, నన్ను వదిలి వెళ్ళిపోవద్దు ఫకీర్. నీవు లేనిదే నాకు జీవితమే లేదు ఫకీర్. ఫకీర్, నన్ను వదిలి వెళ్ళిపోవద్దు. ఫకీర్.